Hello everyone, welcome back to our channel Jaya Kumari K and C. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ పాలు పోసి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి దీని ప్రాసెస్ చూద్దామా? ఈ రెసిపీ చేసుకోవడానికి ముందుగా సొరకాయ తీసుకుని దానిపైన చెక్కు తీసేసి సొరకాయను ఒకసారి కడిగి దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేతగా ఉన్న సొరకాయ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా సొరకాయని కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివే దీంట్లోకి మంచిగా పచ్చి కరివేపాకు అంటే ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువ వేసుకోవాలి, కారం తక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే దీంట్లోకి ఒక ఆనియన్ కూడా సన్నగా కట్ చేసేసి వేసుకుని వీటన్నిటిని పచ్చిమిర్చి, కరివేపాకు అలాగే ఉల్లిపాయలని కూడా వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న టమాటాని కూడా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ఇష్టం లేకపోతే కనుక మనం అవాయిడ్ చేసేయచ్చు. టమాటా కూడా వేగిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసేసుకుని వీటినన్నిటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. సొరకాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. మనకి ఇందులో నుంచి వాటర్ వస్తాయి కదా, సో దాంతోనే ఇదంతా మంచిగా కుక్ అవుతుంది. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని కుక్ అవనివ్వాలి. ఇప్పుడు సొరకాయలు కూడా కుక్ అయిపోయినాయి కదా, దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం కాస్త తక్కువగా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలి. సొరకాయతో అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పాలు పోసి వండడం వలన చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పాలు వేసుకోవాలి. చికెన్ పాలు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ పాలు వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని పాలతో పాటు కుక్ అవనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి ఇది కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా దీంట్లో కాస్త కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం పాటు మళ్ళీ దీన్ని కుక్ అవనిస్తే మనకి టేస్టీ టేస్టీ సొరకాయ పాలు పోసిన కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా సూపర్ టేస్టీగా దీన్ని ఒక్క నిమిషం పాటు కుక్ అవనిస్తాం. చూడండి, మనకి కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు అనమాట.
చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పాలు పోసిన కర్రీ ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సొరకాయలో అప్పుడప్పుడు కాకుండా రెగ్యులర్గా తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. సో మరి డెఫినెట్గా మీకు నచ్చితే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలో రోటీలో అయినా కూడా తినొచ్చు అనమాట. సూపర్ టేస్టీతో ఉంటుంది, కమ్మగా ఉంటుంది. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.